అందరికీ నమస్తే అండి. ఆల్రెడీ చలికాలం అనేది మనకు స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ చలికాలంలో దగ్గు, జలుబులు, జ్వరాలు అయితే మనకు వస్తూ ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా వస్తూ ఉంటాయి కదా. అప్పుడు నోటికి ఏది రుచిగా అయితే అనిపించదు, తినబుద్ధి కూడా కాదు. అలాంటప్పుడు ఇలా మిరియాల రసం అయితే చేసుకొని తినండి. హెల్త్ పరంగా కూడా మంచిది, నోటికి కూడా రుచిగా అనిపిస్తుంది. వేడివేడిగా చేసుకొని తింటే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది ఈ మిరియాల రసం. ఈ మిరియాల రసం ఎలా తయారు చేయాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని క్లీన్ చేసుకొని ఆ బౌల్ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక టమాటా తీసుకొని 4 ముక్కలుగా అయితే కట్ చేసి ఆ టమాటాను కూడా ఆ చింతపండులో అయితే ఇలా వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. ఇది నానే లోపల మీ దగ్గర రోలు ఉన్నా లేకుంటే ఇలాంటి చిన్న మిక్సీ గిన్నె ఉన్నా ఏది ఉంటే అదైతే తీసుకోండి. నా దగ్గర ఇలాంటిది రోలు లేదు కాబట్టి చిన్నది నేను ఇక్కడ అయితే మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. ఆ మిక్సీ గిన్నెలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు అయితే వేసుకున్నాను, 2 స్పూన్లు ధనియాలు అయితే వేసుకున్నాను, చిన్నగా ఉందని స్పూను. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి అయితే ఇలా పొట్టు లైట్గా తీసి అయితే వేసుకోవాలండి. తర్వాత ఇలా బరకగా అయితే పట్టుకోవాలండి. మీరు రోట్లు వేసుకున్న కొంచెం లైట్గా బరకగా అయితే దంచుకోండి. ఇలా బరకగా చూడండి, ఇలా అయితే పట్టుకున్నాను. ఆల్రెడీ మనం టమోటా చింతపండును అయితే నానబెట్టుకున్నాం కదా, అది ఇలా చేత్తో మ్యాష్ అయితే చేయాలండి. చూడండి, ఇలా మెత్తగా అయితే మ్యాష్ చేసుకోండి. మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న తొక్క అంటే చింతపండు టమాటాల తొక్క అయితే తీసి పక్కకైతే పెట్టుకోవాలండి. తర్వాత ఈ గుజ్జునైతే తీసి అలానే పెట్టుకోవాలి ఒక బౌల్లో. తర్వాత గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ ఎంత కావాలంటే అంత ఆయిల్ అయితే వేసుకొని, మీకు తగినంత ఆయిల్ అయితే వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా అయితే వేసుకోవాలి. తర్వాత పోపు కొంచెం వేగిన తర్వాత ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ చింతపండు గుజ్జును అయితే వేసుకోవాలి పోపులో. తర్వాత మీకు ఎంత కావాలంటే అంత వాటర్ అయితే తీసుకోవచ్చండి. అందులో ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే బాగా పొంగు వచ్చేంత వరకు అయితే మరగనించుకోవాలండి. చూడండి, ఇక్కడ పొంగు వచ్చేంత వరకు మరిగిన తర్వాత మనం ఆల్రెడీ జీలకర్ర ధనియాలని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా అయితే ఈ రసంలో అయితే వేసుకున్న తర్వాత మళ్ళీ ఆ పొడిని కూడా ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్లో దింపే ముందల కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఇలా అన్నం వేడివేడిగా అన్నంలో పెట్టుకొని రసం అయితే వేసుకొని తినండి. సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ చలికాలంలో వారంలో 2 సార్లు అయినా ఇలా ట్రై చేయండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుందండి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. కంపల్సరీగా అయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ ఇలానే ఉండాలి మీ సపోర్ట్ అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. కంపల్సరీగా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, ఇలా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది రసము, పిల్లలకైనా మనకైనా పెద్దవాళ్ళకైనా కూడా. కంపల్సరీ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. అందరికీ.